ముద్దుకు యాభై వేలు, చాట్ డిలీట్ చేస్తే యాభై లక్షలు. ఈ మధ్యకాలంలో చాలామంది మహిళలు, పురుషులు పెళ్ళై పిల్లలున్నా కూడా వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంటున్నారు. కొన్నాళ్ళు బాగానే ఉన్నా ఇలాంటి రిలేషన్స్ ఒకానొక టైంకు చేరుకున్నప్పుడు దారుణాలు జరుగుతున్నాయి. వదిలేద్దామన్నా వదిలించుకోలేని పరిస్థితుల్లో కొంతమంది ఫ్యామిలీస్ను పోగొట్టుకుంటుంటే మరికొందరు డబ్బు, ఆస్తి పోగొట్టుకుంటున్నారు. ఇక ఆఖరికి చేసేదేమి లేక మరికొందరు పోలీసుల చెంతకు చేరుతున్నారు. ఇలాంటి ఘటన bengaluru లో జరిగింది. bengaluru మహాలక్ష్మి సొసైటీకి చెందిన శ్రీదేవి అనే యువతి ప్రీ school నిర్వహిస్తుంది. అదే ప్రాంతానికి చెందిన ఒక వ్యాపారి తన పిల్లలను శ్రీదేవి స్కూల్లో చేర్పించాడు. ఈ క్రమంలోనే శ్రీదేవికి ఆ వ్యాపారితో పరిచయం ఏర్పడింది. ఆ స్నేహంతో శ్రీదేవి వ్యాపారి వద్ద రెండు లక్షలు అప్పుగా తీసుకొని రెండు వేల ఇరవై నాలుగులో చెల్లిస్తానని చెప్పింది. ఇక్కడితో ఆగని వారి స్నేహం మరింత ముందుకెళ్ళింది. దీన్ని ఆసరాగా తీసుకున్న శ్రీదేవి ఆ వ్యాపారి దగ్గర ఒక్క ముద్దుకు యాభై వేలు వసూలు చేసేది. అయితే వ్యాపారి తన వద్ద తీసుకున్న అప్పు మొత్తం చెల్లించాలని కోరగా ఏం కావాలో చెప్తే సెటిల్ చేసుకుందామంటూ అతడితో బేరం కుదుర్చుకుంది. దీంతో లివ్ ఇన్ రిలేషన్లో ఉండమని వ్యాపారి కోరడంతో వారి మధ్య అక్రమ సంబంధం ఏర్పడింది. ఈ క్రమంలో వ్యాపారి వద్ద శ్రీదేవి పదిహేను లక్షల వరకు వసూలు చేసింది. ఫిబ్రవరిలో మరోసారి డబ్బులు డిమాండ్ చేయడంతో విసుగు చెందిన వ్యాపారి ఆమెను దూరం పెట్టడం స్టార్ట్ చేశాడు. అది గమనించిన శ్రీదేవి మార్చి పన్నెండున వ్యాపారి భార్యకు ఫోన్ చేసి పిల్లల టీసీ కోసం తన భర్తను పంపమని చెప్పింది. అక్కడికి వ్యాపారి వెళ్ళేసరికి పక్కా ప్లాన్ ప్రకారం బీజాపూర్కు చెందిన గణేష్ కాలే, సాగర్ అనే రౌడీ షీటర్లను రప్పించింది శ్రీదేవి. వారి మధ్య వాగ్వాదం అనంతరం ఇరవై లక్షలకు ఒప్పందం కుదుర్చుకొని ఒక లక్ష తొంభై వేలు అడ్వాన్సుగా తీసుకొని వ్యాపారిని వదిలేశారు రౌడీ షీటర్లు. ఇక మార్చి పదిహేడున శ్రీదేవి వ్యాపారికి మరోసారి ఫోన్ చేసి యాభై లక్షలు ఇస్తే చాట్ డిలీట్ చేస్తానని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది. దీంతో విసిగిపోయిన వ్యాపారి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వ్యాపారి ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేసిన పోలీసులు శ్రీదేవితో పాటు ఇద్దరు రౌడీ షీటర్లను అరెస్టు చేశారు.